చంద్రబాబు గారు అయితే మా రాజధాని రైతులు గోడు పట్టించుకోవాయా బాబు మీకు చెప్పదగిన వాళ్ళం కాదు మేము మీరే చెప్పాల్సింది మరి మమ్మల్ని మమ్మల్ని ఆ రోడ్డు మీద పడేసారు పది ఏళ్ళ నాడు పది సంవత్సరాలు అయింది మమ్మల్ని రోడ్డు మీద పడేసి మేము తింటున్నామో తింటలేదు మాకు తెలుసు భగవంతుడు తెలుసు మీకేం తెలుస్తుంది మరి మీరు మీరు కూడా పడ్డారని బాధపడి కష్టాలు మీరు కూడా పడ్డారు తెలీదా మీకు మరి మాకు వాళ్ళ పిల్లల బళ్ళుల్లో జారవాలంటే ఒక్కొక్కళ్ళ కళ్ళెమ్మ నీళ్ళు తిరుగుతున్నాయి నోట్ల మీద నోట్లు రాసి వడ్డీల మీద వడ్డీలు తీసుకొచ్చి పిల్లలు చదివాల్సిన పరిస్థితి ఏర్పడింది మరి కౌళ్ళు ఇస్తా ఉన్నారే ఇంతవరకు కౌళ్ళు ఇవ్వలేదు మరి మాకు ఏ ఎటువంటి సదుపాయాలు లేవు మా రాజధాని రైతులకి మరి మేమంతా ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులు మేము మరి మేము ఏం చేయాలి అలా మా ఏమో ఎక్కిన ఎక్కడతోటి నువ్వు ఎక్కిన ఎక్కడతో పలవేమనే అడగలు టెన్వన్ అడగలు రద్దు చేసేసారు మాకు లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు లోన్లో మహాప్రభు అంటే మా రైతులు వచ్చేమో ఏమడిగారు మీరు మున్సిపాలిటీ కావాలా మహానగరం కావాలా అని అడిగారు ఇక్కడ మహానగరం కావాలి తినడానికి కూడలేదు మాకు మహానగరం అంటే తగల తగలబెట్టి అట్టు ఉంచు మాకు తినడానికి కూడలేదండి మిమ్మల్ని మాకు ఆ తినే ఏర్పాటు అన్న చేయండి మాకు మీకేం అర్థం కావట్లా మీకు అర్థమేం కావట్లా ప్రజలు పడే ఇబ్బందులు మరి మా ఇబ్బందులు కనిపెట్టండి మరి మాకు ప్లాట్లన్నా డెవలప్ చేసి ఇస్తే మేము కురిపాకలన్న వేసుకొని ఆ లోన్లన్న తీసుకుంటాం కొద్దిగా మరి అట్టా ఎవరో ఆ ఫ్లాట్లు డెవలప్ చేయరు దాని దారులు లేవు డంకలు లేవు మళ్ళీ మీరేమో ఇంకా నలభై వేల ఎకరం తీసుకుంటాం యాభై వేల ఎకరాలు తీసుకు అయ్యా మహానుభావ పదకొండు నెలల తీసుకున్నావు ఇది దీన్ని డెవలప్ చేసి ఎవరు అద్దురాలు వాళ్ళకి వేసి నువ్వు నలభై నాలుగు ఎకరాలు కాకపోతే నలభై లక్షల ఎకరాలు తీసుకుని ఎవరికే ఇబ్బంది లేదు మీకు చెప్పదగిన వాళ్ళు మాత్రం కాదు మా మర ఆలకించాయా మాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వ తరపున లేవు మీరు ఇచ్చే కవుళ్ళు ఆ కవుళ్ళు కూడా ఇంతవరకు ఇవ్వలేదు పిల్లల్ని బడిలో చేర్చుకోవాలి అదన్నా చూడండి స్వామి చంద్రబాబు గారు మీకు చెప్పాలి అంత పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని ఒకసారి ఆలోచించండి